Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో కుంభం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక MLA Kumbham Anil Kumar Reddy, Kumbham foundation chairman Keerthi Reddy పాల్గొన్నారు. విద్య, వైద్యం ప్రతి ఒక్కరికి అందాలనే లక్ష్యంతో కుంభం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు కుంభం ఫౌండేషన్ చైర్మన్ కీర్తిరెడ్డి తెలిపారు. కుంభం ఫౌండేషన్ ద్వారా భువనగిరి నియోజకవర్గ ప్రజలందరికీ అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా వైద్యం అందిస్తామని వెల్లడించారు.
మండలంలో mega eye camp Shankara eye hospital వారి ఆధ్వర్యంలో చేస్తున్నాము. ఇందుకు మా మిత్రులు ఫీనిక్స్ ఫౌండేషన్ చిక్కపల్లి అవినాష్ వారు, అలాగే మా కుంభం ఫౌండేషన్ తరఫున కూడా చాలా పెద్ద ఎత్తున మేము సహకరిస్తున్నాము. ఇవాళ ఇక్కడికి వచ్చిన మన కంటి వైద్యం అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి, మన వారందరికీ కూడా ఫస్ట్ ఐ చెకప్ నిర్వహిస్తారు. ఐ డ్రాప్ చేసి తర్వాత ఐ చెకప్ చేసి ఐసైట్ చెక్ చేసి ఎవరికైతే కాటరాక్ట్ సర్జరీ అవసరం ఉంటుందో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇవాళ ఇక్కడ నుండే మేము బస్సులు ఏర్పాటు చేసాము ఆల్రెడీ. వాళ్ళని హాస్పిటల్కి తరలించి సర్జరీ చేయించి మళ్ళీ తిరిగి ఎల్లుండి వాళ్ళని ఇక్కడే నిలబెడతాము. అలాగే ఇవాళ ఒక 100 మందిని ఐడెంటిఫై చేసాము ఆల్రెడీ. ఇప్పటికీ ఒక 1500 మంది వచ్చారు. అందులో ఒక 150కి పైగా ఆల్రెడీ ఐడెంటిఫై అయ్యారు. వాళ్ళకి ప్రిపేర్ చేస్తున్నారు. మనకి ఇక్కడే ఉన్నాయి శంకర ఐ హాస్పిటల్ బస్సెస్. మళ్ళీ రేపు ఇంకో 100 మందిని తీసుకెళ్తాము. అలా అక్కడ వాళ్ళకి ఉచితంగా సర్జరీ చేసి మళ్ళీ మందులు ఇవ్వబడతాయి. సర్జరీ అవసరం లేని వారు, ఐసైట్ ఉన్న వారికి మళ్ళీ మేము ఐడెంటిఫై చేసి స్పెక్స్ ఇంటికి పంపిస్తాము. ఇలా ఎలాగైతే మేము ఇక్కడ I camp నిర్వహించామో అలాగే రేపటి నాడు భువనగిరి మండలం, మళ్ళీ టౌన్, మళ్ళీ బీబీనగర్, అలాగే పోచంపల్లిలో కూడా నిర్వహిస్తాము. వలిగొండ మండలంలో.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో హృదయ విదారక ఘటన.